SN9 న్యూస్కి స్వాగతం. నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో పలు హాస్పిటల్లోని డాక్టర్లు SN9 News Channel ఆధ్వర్యంలో డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. డాక్టర్ వృత్తిని సక్రమంగా నిర్వహించి ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించాలని కోరారు.
డాక్టర్ కృషి చేయాలని ఈ డాక్టర్స్ డే సందర్భంగా ప్రతి ఒక్కరి డాక్టర్కి, తోటి డాక్టర్లందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సూర్యాపేట గ్రామ ప్రజలందరికీ వినూత్న హాస్పిటల్ తరఫు నుంచి డాక్టర్స్ డే శుభాకాంక్షలు. అలాగే సూర్యాపేట చుట్టుపక్కల విత్ ఇన్ the city పనిచేస్తున్న డాక్టర్లకి, ఐఎంఏలో ఉన్న అసోసియేషన్ మెంబర్స్ అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు.
శ్రీహాన్ హాస్పిటల్ తరపున సూర్యాపేట పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు మరియు నా తోటి ఐఎంఏ డాక్టర్స్ అందరికీ నేషనల్ డాక్టర్స్ డే శుభాకాంక్షలు. Thank you.
ప్రజలకి డాక్టర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు. అండ్ సూర్యాపేటలో పనిచేస్తున్న ప్రతి డాక్టర్కి వినూత్న హాస్పిటల్ నుండి డాక్టర్స్ డే శుభాకాంక్షలు. అండ్ సూర్యాపేట పట్టణ ప్రజల కోసము 24 గంటలు మన సూర్యాపేట పట్టణ డాక్టర్లు అందరూ కృషి చేస్తున్నారు. అందరూ సూర్యాపేట పట్టణంలోని డాక్టర్స్ దగ్గర ఉన్న సేవలు వినియోగించుకోగలరు. Thank you.
Mahesh కాదు కానీ Baby Care Hospital, Baby Care Children's Hospital తరఫున సూర్యాపేట పట్టణ ప్రజలకు మరియు జిల్లా ప్రజలకు, అదేవిధంగా నా తోటి డాక్టర్లందరికీ కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు.